ఈరోజు మనం మా నేను మా ఇద్దరు పిల్లలు, మా తమ్ముడు ఇలియాజు, అదేవిధంగా మన ముజ్జు గారు, మన మనతోటి మా ఫ్రెండ్స్ అందరూ కలిసి కసుమూరు దర్గాకి రావడం జరిగింది. మనం దాదాపు ఒక వన్ వీక్ నుంచి ప్రోగ్రామ్ చేసుకున్నాము. ఈరోజు ఇక్కడ వచ్చిన తర్వాత, ఇక్కడ డెవలప్మెంట్ చూసిన తర్వాత నాకు చాలా ఆనందంగా వేస్తుంది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఏమంటే ఇంతకుముందు వచ్చిన దానికి మన ఈఓ గారు షరీఫ్ గారు మెయింటెనెన్స్లో చూస్తే ఎంత అద్భుతంగా డెవలప్మెంట్ ఉందంటే, ఏదైతే లోపల కుట్టు మిషన్ కోసం ఆ క్యాబిన్స్ కట్టడం అయితే కానీ, ఆ లోపల వాటర్ ట్యాంకు, జనరేటర్ రూమ్స్ ఇవన్నీ రిపేర్ చేసి దాన్ని వాటర్ ప్రూఫింగ్ సిస్టమ్ చేసి నేను ప్రతి ఒక్కటి పరిశీలించాను అనమాట. నేను ఇంతకుముందు కూడా వచ్చున్నాను కాబట్టి దాన్ని దీనికి చూస్తే చాలా డిఫరెన్సెస్ ఉంది. అది కూడా అదే ఎవరన్నా లేడీస్ వస్తే వాళ్ళకి పిల్లలకి పాలు తాపించాలంటే దానికి సపరేట్ ఒక రూమ్ అనేది అది దర్గాల్లో చాలా తక్కువగా ఉంటుంది. నేను చూసే నేనైతే చూడలే, ఆ ఒక రూమ్ కూడా కట్టడం జరిగింది. రియలీ మనం ఈ అన్ని ఒక ఈ ప్రోగ్రామ్ అన్నిటికీ మన అబ్దుల్ అజీజ్ గారు ఏదైతే వక్ఫ్ బోర్డ్ చైర్మన్ మన హాజీ అబ్దుల్ అజీజ్ గారిది దీంట్లో చాలా ఒక ముఖ్యమైన పాత్ర ఉంది. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో ఏదైతే వక్ఫ్ బోర్డ్ స్థలాలు, దర్గా స్థలాలు, మసీద్ స్థలాలు ఏదైతే ఉన్నాయో ఆయన వచ్చిన తర్వాత దానికి ప్రొటెక్ట్ చేయడం, దాన్ని వృధా చేయకుండా దానికి అన్నింటికి కాపాడడం, దానికి డెవలప్ చేయడం, దానికి ఒక మొత్తం మోడిఫై చేసి ఆ స్థలాలన్నింటికి హ్యాండ్ ఓవర్ చేసుకుని మ్యాక్సిమంగా ఆయన చేసే కృషిని రియలీగా సార్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. రియల్లీ నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఆయన చేసే ప్రతి ఒక్క వర్క్ని కూడా. అది కూడా లంగర్ ఖానా కూడా పెట్టాలని చెప్పేసి, లంగర్ ఖానా అంటే ప్రతిరోజు నిరంతరంగా భోజనం అరేంజ్ చేయడం.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.